డిసెంబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళు ఇద్దరికి స్పెషల్గా thanks. అలాగే నా సమాచారం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అనంతపురం టమోటా స్టాకు చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే తగ్గింది. ఇక టోటల్గా డెబ్బై మూడు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ధర వచ్చి ఏడు గంటల నలభై నిమిషాల వరకు జరిగిన వేలం పాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇంకా దాని తర్వాత టాప్ ధర పెరగచ్చు, తగ్గచ్చు. కానీ ఇప్పటి వరకు జరిగిన వేలం పాటల ప్రకారం ధరలు చూసుకుంటే మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు పలికింది. ఒకటో రకం కాయలు మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఐదు వందల ముప్పై రూపాయలు, ఐదు వందలతో ఒక ఐటము, ఐదు వందల ఇరవై, ఐదు వందల ముప్పై, నాలుగు ఎనభై ఇవన్నీ సూపర్ టాప్లు. యావరేజ్గా మార్కెట్ గమనిస్తే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు వచ్చి యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా ఏమన్నా టాప్ రేట్ చేంజ్ అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.